Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చినటువంటి ఈ పదమూడు నెలల కాలంలో అఫ్కోర్స్ అన్ని వర్గాలు అసంతృప్తిగానే ఉన్నాయి. ఇందులో ప్రధానంగా రైతులు కూడా. ఈ రైతు ఆ రైతు అని కాదు, పత్తి రైతుల దగ్గర నుంచి మిర్చి రై మిర్చి రైతుల దగ్గర నుంచి, పొగాకు రైతుల దగ్గర నుండి, వరి పండించిన రైతుల దగ్గర నుండి, ఇప్పుడు మామిడికాయ రైతులు. మామిడికాయ రైతుల గుండె కోత మామూలుగా లేదు. కనీస ధర లేక వాళ్ళు తోటల నుంచి అమ్ముకునే ప్లేస్ వరకు తీసుకెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఏవైతే ఉంటాయో అమ్ముకుంటుంటే ఆ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా రావడం లేదు అని ఆ మామిడికాయలు పీకేసి పక్కన కుప్పలు పోసుకుంటూ ఉన్నారు. కొందరు ఆ మామిడి చెట్లే కొట్టేస్తూ ఉన్నారు. కుప్పలు కుప్పలు. చాలా చాలా బాధాకరం. ఇక్కడ మరింత బాధాకరం ఏంటి అంటే ప్రభుత్వం అస్సలు పట్టించుకోకపోవడం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారేమో అక్కడ కంపెనీలేమో ఎనిమిది రూపాయలకు కొంటాయి, ఇప్పుడు తోతాపూరి ఉంది, కంపెనీలేమో ఎనిమిది రూపాయలకు కొంటాయి, మేము ఒక నాలుగు రూపాయలు ఇస్తాము, రైతులకు గిట్టుబాటు అవుతుంది అని చెప్పి అయితే ప్రకటించారు. కానీ ఇక్కడ కంపెనీలు పావలాకు అర్ధ రూపాయికి అడుగుతూ ఉన్నారు, పావలాకు అర్ధ రూపాయలు అడుగుతున్నారు. వాళ్ళ వైపు నుంచి ప్రాబ్లం ఏంటి? మా దగ్గర స్టాక్ ఉంది, ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ లేవు, కనీసం పల్స్ దాని మీద జిఎస్టీ అయినా ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్కి తగ్గిస్తే మాకు కాసింత ఉపశమనం కలుగుతుంది అని చెప్పి వాళ్ళు ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వం ఏడి పట్టించుకోవట్లేదు. సరే, రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ డబ్బులు మేము ఖర్చు పెట్టలేము రైతుల మీద అని చెప్పి అనుకున్నా కనీసం కేంద్రాన్నైనా, కేంద్రం దగ్గర రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ, కనీసం కేంద్రం దగ్గర నుంచి అయినా కనుక కొనిపించాలి కదా. ఈ పక్కన చూడండి కర్ణాటకలో అక్కడ కుమారస్వామి గారు మినిస్టర్ గారు ఒక లే లేఖ రాయగానే పదహారు రూపాయల కిలోతో రెండున్నర లక్షల టన్నులు కొనడానికి కేంద్రం ముందుకు వచ్చింది. మరి కేంద్రంలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అండ్ నరేంద్ర మోదీ గారు గుండెల్లో ఉన్నటువంటి ఇక్కడ జనసేన అధ్యక్షులు వారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన డైరెక్ట్ ప్రధాని గారితో మాట్లాడతానే ఆయన చెబుతారు కదా. మరి అటువంటి రైతుల గురించి ఎందుకు మాట్లాడారు అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న. పైన మాటల వరకు ఎనిమిది రూపాయల కంపెనీలు కొంటాయని చెప్పి అంటున్నారు, కానీ మేము నాలుగు రూపాయలు ఇస్తామంటున్నారు. కానీ మరి ప్రభుత్వం ఇచ్చే ఆ నాలుగు రూపాయలైనా వీళ్ళకి ఏమైనా సబ్సిడీ జమ చేశారా? చేయలేదు. వీళ్ళకి ఆ నాలుగు రూపాయలు ఏమైనా జమ చేశారా? చేయలేదు. అండ్ అదే సమయంలో చాలా పంట నష్టం కూడా జరిగింది. రైతులు ఈ పంటకు ప్రీమియం కట్టారు. ప్రీమియం కడితే మరి దాని మీదైనా ప్రభుత్వం ఏమైనా కనుక అప్డేట్ ఇస్తూ ఉందా?
ఇన్సూరెన్స్ కట్టారు కదా, దాని మీద ఏమైనా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది కట్టారు, రాయలసీమలో చాలా పెద్ద స్థాయిలో నష్టపోయారు. ప్రభుత్వం ఏదో విధంగా ఆదుకోవాలి. ఇప్పుడు వీళ్ళు కట్టిన ఇన్సూరెన్స్ మీద అప్డేట్స్ ఏంటో కనీసం అధికారులు అడిగినా కూడా మా దగ్గర కూడా సమాచార సమాచారం లేదు అని చెప్పి చెబుతూ ఉన్నారట. ఇప్పుడు ప్రీమియం కట్టారు ఫర్ ఎగ్జాంపుల్, ఇది చూడండి ఒకటి, ఉమ్మడి అనంతపురం జిల్లా ప్రస్తుతం సత్యసాయి జిల్లాలో ఉన్న తలుపుల మండలం ఓబలరెడ్డిపల్లి విలేజ్ గవిరెడ్డి సూర్యశేఖర్ రెడ్డి అట. ఈయన ఒక రైతు, ఈయన ఓబలరెడ్డిపల్లి విలేజ్ అట. ఇప్పుడు ఈయన ప్రీమియం ఎంత కట్టారు? ఇన్సూరెన్స్ ప్రీమియము గవర్నమెంట్ షేర్ ఏమో six thousand nine sixty five అట, ఫార్మర్ షేర్ ఏమో seven thousand seven thirty nine అట. అంటే ఓవరాల్గా టోటల్ సమ్ ఇన్సూర్డ్ ఎంత? లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఒక్క రూపాయలని ఇన్సూరెన్స్ పే చేశారు పే చేశారు. పంట పొలంలో కూడా చాలా నష్టపోయింది, అకాల వర్షాలు, వరదలు, వానలతో, గాలితోటి మొత్తం. మరి పంటను ఏమైనా కనుక కనీసం అంచనా వేశారు అధికారులు? వెళ్ళి వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదంటే శాటిలైట్ పిక్చర్స్ ద్వారా పైనుంచి అంచనా వేస్తారు అని చెప్పి చెబుతూ ఉన్నారట. మరి ఈ ఓవరాల్ ఎపిసోడ్లో అసలు కన్క్లూజన్ ఏంటి, ఎండ్ ఏంటి? ప్రభుత్వం ఏమైనా కనుక పే చేస్తుందా? మరి పంట ఏమన్నా కనుక నష్టాన్ని అంచనా వేశారా? క్షేత్రస్థాయికి అధికారులు వెళ్ళరా? ఏదో ఒక న్యాయం చేయాలి కదా రైతులకు, ఏదో ఒక న్యాయం పట్టించుకోకపోతే ఎట్లా కుదురుతుంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాలెం వెళ్ళి ఆ రైతులు పడుతున్న కష్టాలు స్వయాన చూసి ఆయనైనా మాట్లాడితే, బేసిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా వెళ్తూ ఉన్నారు అంటే హడావిడిగా అధికారులన్నా వెళ్ళి ఏదో విధంగా న్యాయం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో కనీసం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉన్నప్పుడైనా, లేకుంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడిన తర్వాత అయినా, ఆ అంశాన్ని జాతీయ దృష్టికి తీసుకువెళ్ళిన తర్వాత అయినా అధికారుల్లో చలనం వచ్చి, ప్రభుత్వంలో చలనం వచ్చి ఈ రైతులకు కాసింతైనా మేలు జరిగితే చాలా సంతోషం. లేకపోతే ఇక రైతులు పంటలు పెట్టాలంటేనే భయపడే పరిస్థితి. ఆ రకరకాలు వ్యాపారాలు చేసే వాళ్ళకు, పెద్ద పెద్ద కార్పొరేట్స్కి రాయితీలు ఇచ్చే ప్రభుత్వాలు రైతులను, వాళ్ళేమి రైతులని కాదు, మేము మేము పండించిన పంటకు కనీసం గిట్టుబాటు ధర కల్పించమని చెప్పి అడుగుతూ ఉంటే పట్టించుకోకపోవడం ఏమైనా ధర్మమా? ఇదేమైనా న్యాయమా ప్రభుత్వాలకి? అన్యాయం, దుర్మార్గం నిజంగానే వాళ్ళని పట్టించుకోకపోవడం. ప్రభుత్వానికి కనిపించడం లేదా? కొట్టివేస్తున్న మామిడి చెట్లు, రాసులు పోస్తున్న మామిడికాయలు, నష్టపోతున్న రైతులు, వాళ్ళ కన్నీళ్ళు, వాళ్ళ కడగండ్లు ప్రభుత్వం చాలా సెన్సిటివ్గా ఆలోచించాలి. వాళ్ళకి న్యాయం చేసి తీరాలి. ఏ విధంగా న్యాయం చేస్తారో ప్రభుత్వం ప్రకటించాలి తక్షణం.